పులివెందుల రైతుల కోసం 1,14,00,000 రూపాయలను jagan రెడ్డి పార్టీ నుంచి ఇచ్చారని వైసీపీ సోషల్ మీడియా గొప్పగా ప్రచారం చేసుకోవడం ప్రారంభించింది. ఆ ప్రచారాన్ని చూసిన అందరూ కూడా jagan రెడ్డిని ఇలా ట్రోలింగ్ చేస్తారేంటని సొంత పార్టీ కార్యకర్తలు ఆశ్చర్యపోతున్నారు. ఎంగిలి చేతిని విదిల్చి మెతుకులు రాలిపడితే అదే మా అన్న ఔదార్యం అన్నట్లుగా ప్రచారం చేసుకుంటున్న వారి తీరు చూసి జాలిపడని వారు లేరు. jagan రెడ్డి ఇటీవల ఓ పెళ్లికి హాజరయ్యేందుకు పులివెందులకు వెళ్లారు. ఆ సమయంలో పెద్ద గాలివాన వచ్చింది. ఆ కారణంగా పులివెందుల నియోజకవర్గంలోని లింగాల మండలంలో అరటి తోటలకు నష్టం జరిగింది. jagan రెడ్డికి తాను నియోజకవర్గంలో ఉన్నా కాబట్టి రైతుల్ని పరామర్శించకపోతే బాగోదని అనిపించిందో లేక అవినాష్ రెడ్డి ఒత్తిడి చేశాడో కానీ బెంగళూరు వెళ్లిపోవాల్సి ఉన్నప్పటికీ కూడా ఒక రాత్రి వాయిదా వేసుకుని తర్వాత రోజు ఉదయమే లింగాల మండలంలో పర్యటించారు. సహజంగానే ప్రభుత్వం ఏమీ చేయదన్న భావనలో ఉంటారు. తమ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమీ చేయలేదని ఆయనకు కూడా తెలుసు. అందుకే ప్రజలు నమ్మరని పర్యటించడం వల్ల వారు ఎంతో కొంత ఆశిస్తారని అనుకున్నారు. అందుకే తాను కూడా ఎంతో కొంత సహాయం చేస్తానని ప్రకటించి వెళ్లారు. ఇది జరిగి 2 నెలలకు పైగానే అవుతోంది. రైతులు ఒత్తిడి చేయడం ప్రారంభించారు. దాంతో jagan రెడ్డి ఇస్తానని చెప్పిన డబ్బులు ఇవ్వక తప్పలేదు. చివరికి హెక్టార్కు 20,000 ఇస్తామని ప్రకటించారు. ఇచ్చారా లేకపోతే ఇస్తారా అన్నది తెలియలేదు. ఎవరైనా ఎకరాల లెక్కలో పరిహారం ఇస్తారు. jagan రెడ్డి మాత్రం హెక్టార్కు 20,000 అన్నారు. హెక్టార్ అంటే 2.5 ఎకరాలు. 2.5 ఎకరాలకు 20,000 అంటే ఎకరానికి 7,500 కూడా ఇవ్వనట్లే. అది కూడా ఒక్క మండలంలో రైతులకు మాత్రమే ఇచ్చారు. ఈ మాత్రం ఇవ్వడానికి jagan రెడ్డి తప్పించుకోలేని పరిస్థితి రావడం ఓ కారణమైతే, పిల్లికి బిచ్చం పెట్టని jagan అనే ప్రచారం పులివెందుల మొత్తం జరుగుతూ ఉండటంతో ప్రజలు ఓట్లు వేరన్న భావనతో ఈ నష్ట పరిహారం ఇవ్వడానికి అంగీకరించారు jagan. తాము ఇచ్చిన అధికారంతో వైఎస్ కుటుంబం మొత్తం కూడా వేల కోట్లు సంపాదించుకుంటే తాము కష్టాల్లో ఉంటే 4-5 వేలు విదిలించడానికి కూడా ఎంత ఫీల్ అవుతున్నాడోనని పులివెందుల ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు. దానవీర శూర కర్ణుడేనని సెటైర్లు వేసుకుంటున్నారు.